Hi sweetie, you are so hot.
Thank you.
అన్నది నిన్ను కదహ, కుక్కని.
Okay.
చెర్రీగాడు ఈ కారుకి డ్రైవర్గా వచ్చాడు రా. ఆ ఓనర్ బాల్చి దన్నేస్తే ఆడి పిల్లాన్ని పెళ్లి చేసుకుని సింగిల్ నైట్ ఓనర్ అయిపోయాడు.
ఏదో రోజు ఈడు బాల్చి తనేస్తాడు, ఈ కారుకు నేను ఓనర్ అవుతాను.
ఇది పెట్రోల్ కార్ రా.
గ్యాస్ పెట్టిస్తా.
రేయ్ ఏంట్రా సొల్లు వాగుడు ఊపుతున్నారేంటి?
ఓ నీ దగ్గర చాలా
కడిగేస్తాను సార్.
కారు కడుగుతున్నారా ఏం చేస్తున్నారు?
కారుకు మసాజ్ చేస్తున్నాం సార్,
ఇది కారు కడుగుతున్నట్లేదురా, చేపను తవ్వుతున్నట్టుంది. గీత పడిందా వీపు మోగిపోద్ది.
అందుకే కదా సార్ హారన్ కూడా టచ్ చేయట్లేదు.
కౌంటర్ ఇస్తున్నావేంట్రా నువ్వు? కౌంటర్ ఇస్తున్నావేంటి?
Sorry sir.
సర్టిఫికేట్లు చించి అవతల పడేస్తాను.
అమ్ము
అరే ఓ పని చేయండి రా, మీరు బాత్రూమ్కి వెళ్ళి,
రూమ్లో మార్నింగ్ ఆ కార్యక్రమాలను పూర్తి చేశాను. రోజుకు వన్ టైం సార్ నేను,
నువ్వు మార్నింగ్ ఫినిష్ చేసింది నీ బాత్రూమ్ గురించిరా, నేను బాత్రూమ్కి వెళ్ళాలంటే బాత్రూమ్ క్లీన్గా ఉండాలి. వెళ్ళి clean చేసేయండి, వెళ్ళండి.
What సార్, మేము మీ టెనెంట్స్, అటువంటిది మమ్మల్ని బాత్రూంలో కడగమంటారా?
పైగా గ్రాడ్యుయేట్స్.
What are you talking?
Oh I'm sorry రా, పొరపాటు అయిపోయింది.
అది
నేను ఓ పని చేస్తాలే, మీ సర్టిఫికేట్లు చించేసి ముక్కలు చేసి నా బాత్రూమ్ క్లీన్
ఏంటి
sir
చేసుకోండి.
sir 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 నేను వెళ్తాను సార్, నేను వెళ్తాను.
sir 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 ఇది చాలా టూ మచ్ సార్.
ఏంట్రా
దగ్గరుండి నేను కడిగిస్తా బాత్రూమ్, అక్కడే పడుకుంది.
వెళ్ళండిరా యూస్లెస్ ఫెలో.
సార్ తెచ్చాను sir.
ఏరా తెచ్చావా? Stuff ఏం తెచ్చావురా?
Chicken sixty five sir.
Chicken sixty five?
అవును సార్.
చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నావు కదా, ఒకటి రెండు మూడు సిక్స్టీ ఫైవ్ అని చెప్పి టెన్ పెట్టావేంట్రా?
అవును సార్.
ఫిఫ్టీ ఫైవ్ నువ్వు తినేసావా? రోగం తగిలిన కోళ్ళ తలకాయ ఊపుతావేంట్రా? చికెన్ సిక్స్టీ ఫైవ్ అని చెప్పి టెన్ తెచ్చావేంట్రా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ సార్ అది.
చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా అవుతాయి? టెన్ ఇక్కడ పెట్టుకొని ఫిఫ్టీ ఫైవ్ నువ్వు తిన్నావా?
లేదు సార్, అంటే చికెన్కి అరవై ఐదు రూపాయలు కదా సార్, అందుకే చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు సార్.
అబ్బబ్బబ్బబ్బ, అబ్బో నీ ఇంటెలిజెన్స్ నాకు నచ్చిందిరా. దా ఓ పెగ్గాయి.
Thank you sir. నాకు అలవాట్లేదు సార్,
ఏ హే బాయ్, ఏ మా హోటల్ వేసాయి.
నేను మందు తాగను సార్. అమ్మతో సార్ నేను మందు తాగా.
తాగవా? మరి బయట ఏంట్రా నీకు తాగుబోతు రమేష్ అని పేరు వచ్చింది?
అంటే రూమర్ సార్ అవన్నీ.
రూమరా? నువ్వు పెద్ద సెలబ్రిటీవి, నీ మీద రూమర్లు ఒకటి. దాహ ఓ పెగ్గాయి.
సారీ సార్, నాకు దగ్గు వస్తేనే దగ్గు మందు తాగా సార్, ఎందుకంటే అందులో మందు ఉంటుంది కాబట్టి.
అబ్బాచా అలాగా, అయితే ఓ పని చేయరా, ఈ ఈ నీ డిగ్రీ సర్టిఫికెట్లు అనుకో, ఇలా మడత పెట్టి మళ్ళీ ఇలా మడత పెట్టి కవర్లో పెట్టి నీకు ఇస్తాననుకున్నావు కదా, కాదురా ముక్కలు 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 చేస్తాను.
అవును సార్. సార్ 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 ఇచ్చేయండి సార్. సార్ సార్
కూర్చో పెగ్గాయి.
Fix sir.
ఏ దగ్గుమందు దగ్గుమందు కూడా తాగడం రేడు. ఏ పెగ్గాయి, నెమ్మదిగా నెమ్మదిగా తాగరా. అరే రే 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 బే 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 సారీరా సారీరా సారీ అమ్మా, ఏమనుకోవద్దు. ఇది కూడా తాగుతావా?
తాగుతా సార్, తాగుతా.
తాగే తాగే. అబ్బో
పోయాను సార్, పోయాను. టేస్ట్ చాలా బాగుంది. I want one more.
రే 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 ఏంట్రా బాటిల్ ఎత్తేస్తున్నావేంట్రా?
ఏయ్ ఏయ్
అరే అరే ఒక చుక్కైనా ఉంచరా, నీకు పుణ్యం ఉంటుంది. అరే
సార్ రెంట్.
ఏంటి రెంటా?
రెంటా?
ఏంటి ముందు ఎత్తున్నాడు?
సరే Rent okay,
లాస్ట్ ఇయర్ ఒకసారి ఇచ్చాగా.
అవునరా, లాస్ట్ మంత్ మందు తాగినందుకు ఫైన్ వేసాను కదా, అదేది?
నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాంలేండి.
ఆహా, అంత చిరాకు పడతావేంట్రా? సరే, ఈ ఎదవని తీసుకెళ్ళండి. ఎదవ పీతలా తాగేస్తున్నాడు.
ఈ బాటిల్ ఏది? I want one more.
ఈడింటి safety కోసం మన సర్టిఫికెట్లను వాడి చేతిలో పెట్టుకొని మనల్ని టార్చర్ పెడుతున్నాడు రా.
I want
ఆ చెర్రీగా టార్చర్ పెట్రోల్ రేట్ల పెరిగిపోతోంది.
దాన్ని వదిలే, లేకపోతే ఇంట్లో టార్చర్ పెడతాడు.
అమ్మో,
I want one more. I want one more.
ఇదేంటి ఇలా పడిపోయాడు?
ఏమైందిరా?
I want one more.
ఏంటి ఆ చెర్రిగాడు ఇన్ని మందులు ముంచేశాడు.
నువ్వు చూస్తూ ఉన్నావా? అయినా నువ్వేంట్రా వాడికి కొత్తగా రెంట్ ఇచ్చావు?
అది మంద కదా హే, మన సు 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 సు
జాగ్రత్త
ఆ అక్షరం వదిలేసి తర్వాత చెప్పు.
జాగ్రత్త.
బారాగారు ఉన్నారు కదా,
ఎవర్రా?
I want one
Subbarao అట.
ఇగో
more.
శుభ్రం
ఇక ఆడి అకౌంట్లో ఏమైనా ఇచ్చాడు, మన అకౌంట్లో వేసేసుకున్నాం.
మంచి పని చేశాను.
అబ్బా, ఈ టార్చర్
ఇంటెలిజెన్స్.
ఆ తాగిస్తే తాగాడు కదా.
తట్టుకోలేకపోతున్నాను రా. అర్జెంటుగా మందేయాలి, పద.
Yes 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 I want one more.
అమ్మో, ఈడు మందు రుచి మరిగాడు రో.
వేసేద్దాం, పద ముందు.
I want one more.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి.